ఇలానే వదిలిపెట్టుకుందామా అనే ఒక అంశాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఈ అంశానికి అనేక మంది ప్రధాన పక్షాలకు చెందినటువంటి పార్టీలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు, మండలాల పార్టీ అధ్యక్షులు సానుకూలంగా స్పందన వ్యక్తం చేయడం జరిగింది. నేను మహేశ్వరం నియోజకవర్గంలో నేను చిన్ననాటి నుంచి గమనిస్తూ వస్తున్నాను. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సంఘటన ఈ ఐక్య గ్రామాలకే పరిమితమై ఇంకెన్నాళ్ళు మన ఈ జీవితాలు డబ్బు కోసమా, లేకపోతే ఇంకా ఏ దేనికోసము మనం ఒకరికి జోకుడు రాజకీయాలు చేస్తున్నాడని వివరంగా చెప్పాడు. ఎందుకు ఈ జోకుడు రాజకీయాలు? ఎవరి కోసం జోకుడు రాజకీయాలు? నీ కుటుంబం కోసమా, నీ ఊరి కోసమా, నీ యొక్క ఫ్యామిలీ కోసమా, ఎవరి కోసం ఎందుకు జోకాలి? మేము ఇలా ఆయన నేను ఇలా సుదీర్ఘకాలం నలభై ఏళ్ళు మేము జర్నలిజంలో పనిచేసుకుంటూ వచ్చినాం. ఎక్కడ కూడా ఎవరికి జోకలే. ఆనాడు మంత్రి పదవులు చేసిన వాళ్ళకి జోకలే, ఈనాడు చేసిన వాళ్ళకి జోకలే. ఎక్కడ కూడా సూటిగా ప్రశ్నించినాం, ప్రాంతం కోసం ప్రశ్నించినాం. మేము ఒక జర్నలిస్ట్ గా పనిచేస్తూ మా ప్రాంతానికి ఇది రావాలి, ఇది కావాలి, మీ మీరు ఇవ్వవలసిందే అని పోరాడినాం. ఒకనాడు ప్రజల వరకు రోడ్ వేస్తే మేమంతా కూడా యాదగిరిరెడ్డి మేము మీకు ఆడికి ప్రజల వరకు వేస్తే ఆ రోడ్డును ఇడికి ఇడిదాకా తీసుకురాకపోతే చెడ్డ పేరు వస్తుంది, ఇది బలహీనమవుతుందని ఒక నెల రెండు నెలలని ఆడికి రోడ్ వేయడం జరిగింది. ఈనాడు ఏ పార్టీ కింద ఎక్కడ పనిచేసినా గానీ మన మన ప్రాంతం కోసం పనిచేయాలి. ఇక మనం బలహీనంగా అవుతున్నాం అనే విషయాన్ని మేము తీసుకొస్తున్నాం. ఎవరినో హెచ్చరించడం కానీ, ఎవరినో ఇది చేయడం కానీ, ఎవరెవరో ఏదో రకంగా చెప్తే ఇప్పుడు ఇనే పరిస్థితి రాదు. ఇక ఇంకొక వారం పది రోజులు ఇక మేము యాదగిరిరెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఆ మాటలు వింటే ఇక మేము జైలుకు పోవాల్సింది. ఆ పరిస్థితి తీసుకొస్తారేమో. ఒకవేళ మహేశ్వరం కోసం జైలుకు వెళ్తే వెళ్ళడానికి కూడా మరి అది మరి అది అటువంటి పరిస్థితులు వస్తే ఆ పరిస్థితుల్లో కూడా మేము సిద్ధమని సభాముఖంగా చెప్తా ఉన్నాం. ఎందుకు అంటే ఈనాడు మా ఆస్తి పాస్తులు ముఖ్యం కాదు. కొంతమంది వందల కోట్లు సంపాదించుకోవచ్చు, అవి శాశ్వతమైనవి కావు. ఇలా మోహన్ రెడ్డి గారిని మనం మనం జ్ఞాపకం చేసుకోవాలి. సిరిపురం మోహన్ రెడ్డి మన ప్రాంతానికి చెందిన రెడ్డి కులంలో చెందినటువంటి వ్యక్తి. నా మహేశ్వరం ప్రజల కోసం యువత ఇలా కళ్ళు తెరవాలి. మీరు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఎక్కడ పనిచేసినా కానీ మన ప్రాంతం కోసం ఆయన ఇక్కడ నాకు ఒక తాలూకా కేంద్రం కావాలని ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఇది మూడో నాలుగో తాలూకాను ఏర్పాటు చేయడంలో మన ప్రాంతానికి చెందినటువంటి గౌసద్దీన్ కానీ ఆనాడు సర్పంచ్ ఉన్న వీళ్ళిద్దరు కీలకంగా పనిచేసారు. దానికి మద్దతుగా ఇక రకరకాలుగా ఆనాడు పరిస్థితులు వచ్చినప్పటికీ మన ప్రాంతానికి మళ్ళీ తిరిగి దేవేందర్ గౌడ్ ఆయంలో ఆయన ఆనాడు ప్రభుత్వంలో మరి మంత్రిగా ఉన్నప్పుడు మన మహేశ్వరం ప్రాంతానికి నియోజకవర్గంగా తీసుకురావడం, ఈ రెండు తప్పితే మనకు మళ్ళీ తర్వాత వచ్చిన వాళ్ళు ఏమేం చేసిర్రు, మనకేం గుర్తింపు తెచ్చిరయ్యా? మరి మహేశ్వరం నియోజకవర్గం నుంచి ఆర్డీఓని పంపిస్తే మరి ఐసిడిఎస్ పోతుండదు అంటాడు, ఐసిడిఎస్ పోతుండట మన కేఎల్ఆర్ చెప్పేస్తే ఎవరు పోయేటోడు అది దాని ఇక అదేదో జర ఆగినట్టున్నది. ఇక రేపటి ఎల్లుండి ఇంకోటి అది ఆర్డబ్ల్యూఎస్ పోయింది.
మక్కాల స్టార్ట్ అయిందంట. ఒకటి R D O office Y, I C D S Y, R W S Y, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఐసిడిఎస్ కూడా పోయిందంటారు. మరి అన్ని పోతుంటే మీరు పదవులలో ఉండేందుకు, మాకు ఏం న్యాయం చేస్తున్నట్టు, ఆ పార్టీ జెండా కింద పనిచేస్తున్నటువంటి దోపుడు రాజకీయాలు ఎందుకు, ఈ బతుకులు ఎందుకు, ఈ యాదగిరిరెడ్డి అన్నందుకు, యాదగిరిరెడ్డి గారు చెప్పినట్టు ఈ చీమునెత్తులు లేని ఈ రాజకీయాలు ఎందుకు, ఆ పదవులకు ఒకవేళ హోదాలు ఎందుకు, అవి ఆశించుడు ఎందుకు? ఇకనైనా మనం ఒక జెండా కింద మనం ఏ పార్టీలో ఉన్న అందరం ఐకమత్యంతో పనిచేసుకుందాం. మన ప్రాంతానికి నచ్చిన జరిగిన నష్టాన్ని సవరించుకుందాం. పోయిన ఆర్టీఓ ఆఫీసు తెచ్చుకుందాం. మీ అన్ని కూడా ఇప్పుడు చేసేస్తాం. దాన్ని నిర్ణయం తీసుకుంటాం. తర్వాత పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. జై మహేశ్వరం, జై తెలంగాణ.